రాధే రాధే. లాస్ట్ వీడియో చూసినట్టయితే రాధే రాధే అంటే అర్థమైపోయి ఉంటుంది నేను ఎక్కడున్నానో, రాధారాణి temple. సో రాధ గారు అలా ఉండడంతో మనం ఖచ్చితంగా ఆవిడ ప్లేస్కి వెళ్ళడం అనేది జరుగుతుంది కదా. సో నా ట్రిప్లో భాగంగా రాధారాణి temple కి అయితే రావడం జరిగింది. సో ఇక్కడ క్యూ చాలా హెవీగా ఉన్నారు, చాలా రష్గా ఉన్నారు. స్టిల్ అమ్మవారిని చూడాలంటే ఆ మాత్రం వెయిట్ చేయాలిగా, తప్పదు. సో అలా ఈ క్యూ అన్నీ దాటుకొని విత్ ఇన్ వన్ అవర్లో వెళ్ళిపోయి, బట్ తోస్తున్నారు బయ్యో. ఇక్కడ ఎవ్వరు నాన్ వెజ్ తినరు, కానీ స్ట్రాంగ్గా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు పాల్కోవాలు, మిల్క్ మిల్క్ ప్రోడక్ట్స్ చాలా ఎక్కువ తీసుకుంటారు, paneer and very healthy. And అక్కడ ఏంటంటే ఆవులు, ఎనుములు అంటే ఇవన్నీ ఎక్కువ అన్నమాట. సో మిల్క్ ప్రోడక్ట్స్ చాలా అవైలబుల్లో ఉంటాయి అండ్ ఎక్కువగా ప్రాసెస్ చేస్తారనమాట ఇక్కడ. సో అందువల్ల వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, నెట్టి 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 పాడేశారు. సో ఇది ఆ విగ్రహంకి అవుట్ సైడ్ అనమాట. సో ఈ వ్యూలో మొత్తం మొత్తం రాధారాణి temple సైడ్ మొత్తం ప్లేస్ అంతా కనిపిస్తుంది అనమాట. చూసేయచ్చు బర్సానా. సో ఈ బర్సానాలో మొత్తం అన్నీ చూసుకునేసిన తర్వాత వచ్చేటప్పుడు వైష్ణోదేవి మాతని దర్శించకుండా షిరిడీకి వెళ్ళడం జరగలేదన్నమాట. అలా దిగేసి అమ్మవారిని మంచిగా దర్శించుకొని, నిజంగా వైష్ణోదేవి స్టాచ్యూ చాలా పెద్దది, అమ్మవారి విగ్రహం చూస్తూ అలా ఉండిపోవచ్చు అనమాట. ఎంత బాగా కాళ్ళకి పారాని, ఆ చీర కలరు, అమ్మ అమ్మవారైతే అక్కడే కూర్చున్నట్టుంటుంది అట్లే. ఆ యొక్క తేజస్సు అండ్ ఆ యొక్క గాంభీర్యం ఉంటుంది కదా. సో ఆ వైష్ణవమాత అండ్ అంతేకాకుండా అమ్మవారు చేతిలో శూలం పట్టుకుంటే ఖచ్చితంగా ఆవిడ ఆ క్రోధం, ఆ యొక్క టీవీ ఇవన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట అందంగా. లోపల గుళ్ళో అంటే పైన స్టాచ్యూ ఉంది కదా, దాని కింద ఒక గుడి ఉందన్నమాట. ఆ గుళ్ళో అమ్మవారు చాలా మెరిసిపోతూ గోల్డ్ కలర్లో చాలా బాగున్నారు. సో కావాల్సినంతసేపు ఉండొచ్చు. అండ్ చుట్టూ విగ్రహాలు అండ్ సీనరీస్ అన్నీ ఉన్నాయి, చూపిస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. సో వినాయకుడు అండ్ కృష్ణుడు ఇలా చాలా చాలా విగ్రహాలు అన్నీ ఉన్నాయన్నమాట. అంటే ఒక పెయింటింగ్ వైజ్ వేసి ఒక స్కల్ప్చర్స్ ఉంటారు కదా, సో అలా ఆ విధంగా ఉందన్నమాట. ఆ మొత్తం హాలు ఇలా దేవుళ్ళతో నిండిపోయిందనమాట. బిహారీ అండ్ వెంకటేశ్వర స్వామి, అన్ని దేవుళ్ళు, అన్ని రకాల దేవుళ్ళని మంచిగా ప్రతిష్ఠించినట్టుంది అక్కడైతే. సో కావాల్సినంతసేపు చూడొచ్చు హ్యాపీగా ఉండేసి. దాని తర్వాత బయట మనకి మొత్తం స్నాక్స్ ఐటమ్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి, మంచిగా చూడొచ్చు. సో ఇక్కడ ఇవన్నీ చూసిన తర్వాత అమ్మవారిని మొత్తం front view, back side, side view మొత్తం చూడొచ్చు అనమాట. సో ఒక వ్యూ చూసి లోపలికి వస్తే ఈ మొత్తం హాల్ అంతా ఉంటుంది. హాల్ నుంచి ఎగ్జిట్ వెళ్ళేటప్పుడు ఒక గుహ వస్తుంది అనమాట. ఆ గుహలో కూడా అమ్మవార్లు అన్ని అవతారాలు, అంటే ఒక్కొక్క వాహనం ఒక్కొక్క అవతారం ఉంటుంది కదా, సో సో అలా అన్ని అవతారాలు, అష్టలక్ష్ములు అంటారు కదా, అలా చాలా అవతారాలతో అమ్మవారు విగ్రహాలని అక్కడ పెట్టున్నారనమాట ఆ గుహలో. సో అవన్నీ కూడా చూసి ప్రశాంతంగా బయట వచ్చేటప్పుడు మనకి చిన్న కిట్ లాగా ఇస్తారనమాట. దాంట్లో చిన్ని వైష్ణోదేవి మాత ఉంటారనమాట, సిల్వర్ కలర్ కాయిన్ లాగా. సో చాలా బాగుంటుంది, అది కూడా తీసుకోండి. నేనైతే ఇప్పటికీ పర్స్లో పెట్టుకున్నాను. నేను ఆల్మోస్ట్ రీసెంట్గా వెళ్ళాను, దానికి ముందు ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ ముందు వెళ్ళాను. సో అప్పుడు కాయిన్ కూడా స్టిల్ నాతో ఉంది. సో అది సంగతి. సో మెమరీస్ మనం క్యాప్చర్ చేసుకోవాలి కదా. అండ్ నేను గుహ గురించి చెప్పాను కదా, ఆ గుహలో ఇలా ఉన్నారనమాట. సో రకరకాలుగా చూస్తున్నారు కదా, రకరకాల అవతారాలు అండ్ వాహనాలు ఇలా అన్నీ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఫుల్ వీడియో చూడండి. అండ్ దైవభక్తి ఉండే వాళ్ళకి, అమ్మవారి ఇష్టం ఉండే వాళ్ళకి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. చాలా బాగుంది, ఓపిక్గా క్యాప్చర్ చేశాను ఓన్లీ because my subscribers కోసం అండ్ నా సబ్స్క్రైబర్ ఫ్యామిలీ కోసం. So please subscribe, like, share and comment మీకు నచ్చినట్టయితే. అండ్ మీకు తెలిసిన వాళ్ళకి, దైవభక్తి ఉండే వాళ్ళకి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి నేను చెప్పిన ప్రకారం. సో వ్యూ విషయానికి వస్తే నేను చెప్పాను కదా, back side front side view. ఇది బ్యాక్ సైడ్, పక్కన హనుమాన్ ఉన్నాడు. ఈ వ్యూ దగ్గర మొత్తం చాలా అంటే అమ్మవారు చాలా పెద్ద స్టాచ్యూ అనమాట. సో మొత్తం చూసి హ్యాపీగా అక్కడ ఎలా ఉంటుందంటే చూస్తున్నంతసేపు చూడాలనిపిస్తుంది అనమాట. అంత పెద్దగా, అంటే ఎలా అంటే చెప్తున్నాను కదా, చీర కొంగు ఆ ప్యాటర్న్ చాలా బాగుంది. అండ్ అమ్మవారి స్కిన్ టోన్ వాళ్ళు వేసింది కానీ, అండ్ ఆమె యొక్క కాళ్ళకి పెట్టుకున్న పారాన్ని కానీ చూసారు కదా, పారాని ఆ తామర పువ్వు పట్టుకున్నప్పుడు ఆ వేళ్ళకుండే పారాని చాలా క్లీన్గా ఆ గాజులు అమ్మవారిని చూస్తుంటే ఇప్పుడు ముత్తైదువులు మంచిగా రెడీ అయ్యి కూర్చుంటారు కదా, ఒక మె మెయిన్ ఫెస్టివల్స్ ఉన్నప్పుడు, ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఎంత బాగా కూర్చుంటారో. సో అలా అదే అమ్మవారే డైరెక్ట్గా ఇలా మంచిగా కూర్చుంటే ఆ ముక్కు పుడక చూస్తూ అలా ఫిదా అయిపోవచ్చు అనమాట. సో అంత అందంగా ఉన్నారు. సో ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్ వెళ్ళేసరికి ఇంకొక గుహ, ఇంకొక సైడ్ ఇది. ఇక్కడ కూడా చాలా అవతారాలు వాహనాలు ఉన్నాయన్నమాట. చూసారు కదా, రకరకాల అవతారాలు ఉన్నాయి. సో కంప్లీట్గా ఈ వీడియో అయితే చూసిన వాళ్ళకే ఇవన్నీ భాగ్యాలు కలుగుతాయి అన్నమాట. ఫస్ట్లోనే స్కిప్ చేస్తే నేనేం చేయలేను, బట్ నేనైతే అన్నీ క్యాప్చర్ చేశాను ఓన్లీ because మీరు అన్నీ చూస్తారు కాబట్టి, అండ్ నేను చూశాను, మీరు కూడా చూడాలి కాబట్టి. అందరూ వెళ్ళలేరు కదా, సో పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే మాత్రం కంప్లీట్గా ఓపికగా కూర్చొని పెట్టి చూపించండి వీడియో. కావాలంటే నా నాయిసీగా ఉంటే మాత్రం <laughs> మ్యూట్ చేసైనా చూపించండి. అండ్ ప్రేమ్ మందిర్ చెప్పాను కదా, నైట్ వ్యూది. సో ఎయిట్కి క్లోజ్ చేస్తారు. సో చాలామంది ఉన్నారనమాట, ఒక హాఫ్ అన్ అవరే ఉంది ఇంకా. సో అందరూ ఇలా ఉండి రాధాకృష్ణుల దర్శనం చేసుకునేకి ఉంటా మరే.